నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆవిడ వయసు 79 సంవత్సరాలు, వృద్ధురాలు. హైదరాబాదులోని ఆసిఫ్ నగర్లో ఉంటుంది. 20 లక్షల రూపాయలు మోసం చేసి కొట్టేశాడు ఆవిడ దగ్గర నుంచి. ఆవిడని ఒక నెల రోజులు డిజిటల్ అరెస్ట్ చేశాడు ఈ ఫ్రాడ్స్టర్. ఆ వృద్ధురాలు ఒక స్త్రీ నుంచి ఫోన్ వచ్చింది, పోలీస్ ఆఫీసర్ అని చెప్పి తనకి తను పరిచయం చేసుకుంది. పరిచయం చేసుకుని మోసం చేసింది. ఒక వ్యక్తి పోలీస్ డ్రెస్లో వీడియో కాల్లో చూపించాడు ఆ వృద్ధురాలు, మోసం చేశాడు. తనకు తను పరిచయం చేసుకున్నాడు, తాను పోలీస్ ఆఫీసర్ అని వీడియోలో ఢిల్లీ పోలీస్ అని సిబిఐ నుంచి అని మాటలు కలిపాడు ఆవిడకి. ఆవిడకి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ చూపించి నమ్మించి మోసం చేశాడు సిబిఐ ఆఫీసర్ అని చెప్పి. ఫ్యాబ్రికేట్ చేసిన డాక్యుమెంట్స్ చూపించి ఆవిడ్ని నమ్మించి మోసం చేసి డబ్బులు కాజేశాడు. ఆవిడ్ని భయభ్రాంతులు కూడా చేశాడు. సైబర్ క్రైమ్ పోలీసులు క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేస్తున్నారు. దీనివల్ల మనకి తెలిసేదేంటి? ఎవ్వరూ కూడా ఈ విధంగా ఫోన్ చేస్తే రియాక్ట్ కాకండి, భయపడకండి, వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఎవరూ కూడా మీకు తెలియకుండా పోలీసులు ఇట్లా ఫోన్ చేయరు అని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. దయచేసి ఎవరైనా ఇటువంటి ఫ్యాబ్రికేటెడ్ ఫోన్లు చేస్తే తక్షణమే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి రియాక్ట్ అవ్వండి, లేకపోతే కష్టాలు పాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు సదరు పోలీసులు.